శాంతం, ప్రశాంతం, స్నేహం, ప్రేమం అంటూ ప్రపంచ దేశాలను కలుపుకుని ముందుకెళ్తోంది మన దేశం. కానీ మన దేశాన్ని గుట్టుగా ఉండనిస్తుందా? ఉండనివ్వదు ఈ పాకిస్తాన్. కవ్వించింది, కిరికింది, కయ్యానికి కారు దువ్వింది, భగత సింహాలను రెచ్చగొట్టింది. భారత వీర సైన్యం ముందు చిత్తు చిత్తుగా ఓడిపోయి తన దేశ పతనానికి తనే కారణం కాబోతోంది. ఇజ్రాయెల్ మనకు సపోర్ట్గా రంగంలోకి దిగింది. అమెరికా ఆల్రెడీ తన మద్దతు మనకు తెలియజేసింది. చిరకాల మిత్రుడు రష్యా వాళ్ళ మద్దతు మనకెప్పుడు ఉంటుంది. చైనా తటస్థంగా ఉండకుండా పాకిస్తాన్కి అండగా నిలిచిందంటే క్వాడ్ ఒప్పందం ప్రకారం జపాన్, ఆస్ట్రేలియా కూడా మనకు మద్దతుగా యుద్ధంలోకి దిగుతాయి. అప్పుడు మూడో ప్రపంచ యుద్ధం తప్పదు. అంతదాకా అవ్వకూడదు అని కోరుకుందాం. యుద్ధ నీతి తెలిసినవాడు మన మోడీజీ. మన పోరాటం ఎప్పుడూ జీవన పోరాటం, న్యాయ పోరాటం. సింధు జలాలు పాకిస్తాన్కి వెళ్లకుండా ఆపడం వలన అక్కడి జనాలు నీటి కొరతతో ఇబ్బంది పడడం మనకు పాపం కాదా అని మన దేశంలోనే కొంతమంది ప్రబుద్ధులు మాట్లాడుతున్నారు. వీళ్ళు మతం మైక్యంలో, రాజకీయ పార్టీల పైత్యంలో ఉండేవాళ్ళు అనేది నా ఉద్దేశం. వీళ్లకు నిజానిజాలతో పని లేదు. ఏకపక్షంగా ఆలోచిస్తారు, ఏకపక్షంగా మాట్లాడతారు. ఇటువంటి వాళ్లకు నేను చెప్పేది ఏంటంటే, మీరు జారిపడుతున్న ఆ జనం అక్కడ ఉగ్రవాదం లేకుండా చేయొచ్చు కదా. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వాలను వ్యతిరేకించి ఉగ్రవాదం లేకుండా చేసుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేదా చెప్పండి. మోడీ ప్రభుత్వం ఇదే అదునుగా తీసుకుని హిందూ ఓటు బ్యాంకు కోసం పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించింది అని కొంతమంది చెబుతున్నారు. చూడండి, మోడీ ప్రభుత్వం ఇప్పటికే మూడుసార్లు అధికారం చేపట్టింది. అదే నిజమైంటే ఈ పాటికి ఎప్పుడో పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి అంతా అయిపోయి ఉండేది. కానీ మోడీకి ఆ ఆలోచన లేదు, ఆ అవసరం కూడా లేదు. మీరు మతాలు, కులాలు, పార్టీలు పక్కన పెట్టి మైండ్తో పాటు మీ మనసుతో ఆలోచిస్తే ఇవన్నీ మీకు అర్థమవుతాయి. మన దేశంలో పుట్టినందుకైనా, మన ఉప్పు తింటున్నందుకైనా ఇటువంటి టైంలో కనీసం మాగండి, మీ ఆలోచన విధానం మార్చుకోండి. మనం పుట్టిన మట్టికి మనం రుణపడి ఉన్నాం. మన భారతదేశానికి అండగా నిలుద్దాం. జై భారత్.